జై శ్రీరామ్. సంపూర్ణ వాల్మీకి శ్రీమద్రామాయణము బాలకాండ. ప్రథమమున వాల్మీకి మహర్షి గురించి తెలుసుకొనిదము. వరుణుడు అనే మహర్షి యొక్క కుమారుడు హరితుడు. ఇతడు ఎల్లప్పుడూ నెమళ్లతో ఆడుకుంటూ ఉండేవాడు. ఒకసారి సనత్కుమారుడు అను మహర్షి వరుణుడి ఇంటికి వచ్చి అతనితో శాస్త్రముల గురించి మాట్లాడుచుండగా హరితుడు తన పెంపుడు నెమళ్లతో అల్లరి ప్రారంభించినాడు. ఎన్నిమార్లు మందలించినా హరితుడు అల్లరి ఆపలేదు. అప్పుడు సనత్కుమారుడు కోపముతో హరితును చూచి, నీవు కిరాతక ధర్మముతో ప్రవర్తిస్తున్నావు గనుక భృగువంశములోని ప్రచేతసుని ఇంట కిరాతక ధర్మముతో జన్మించుమని శపించినాడు. ప్రచేతసునికి హరితుడు కొడుకుగా పుట్టి ప్రాచేతసుడని, భృగువంశమున జన్మించుటచే రుక్షుడని పిలవబడినాడు. రుక్షుడు కిరాతకుడుగా మారి అడవిలో పోతున్న బాటసారులను హింసించి వారి నుండి ధనమును దోచి భార్యాబిడ్డలను పోషించసాగాడు. ఒకసారి సప్త మహర్షులు ఆ దారిన రాగా ధనము కోసము వారినందరినీ ఒక చెట్టుకు కట్టివేశాడు. అప్పుడు నారదుడు ఆ కిరాతకుని చూచి, నీవు ఇంతటి మహాపాపము చేయుచున్నావు కదా, దీనిలో సగభాగము నీ భార్యాబిడ్డలు పంచుకుంటారేమో తెలుసుకుని రమ్మని పలుకుతాడు. రుక్షుడు ఇంటికి వెళ్ళి భార్యాబిడ్డలను తాను చేసిన పాపములో సగము పంచుకొమ్మని అడుగుతాడు. అప్పుడు వారు, నిన్ను పాపములు చేయమని మేము అడిగినామా? నీవు చేసిన పాపములతో మాకు ఏమి పని అని అంటారు. ఇంటి నుండి తిరిగి వచ్చిన రుక్షుడు నారదుని పాదములపై పడి దుఃఖించి తన పాపములు పోయే మార్గమును చెప్పుమని ప్రార్థించుతాడు. అప్పుడు నారదుడు రామ అనే అక్షరములను తిరగవేసి మర అని ఉపదేశించి దానిని తిరిగి తాను ఇక్కడికి వచ్చు వరకు జపించుచుండమని చెప్పి వెళ్ళిపోతాడు. రుక్షుడు అలా జపించుచుండగా ఎన్నో సంవత్సరములు గడిచిపోయాయి. రుక్షుని చుట్టూ పుట్టలు పెరిగిపోయాయి. అప్పటికి రుక్షుడు రామనామాన్ని కొన్ని లక్షల సార్లు జపించినాడు. నారదుడు తిరిగి ఆ మార్గమున వస్తూ రుక్షుని చూడరాగా అతని చుట్టూ పుట్టలు వ్యాపించి ఉన్నాయి. లోన నుండి రామనామము వినబడుచున్నది. నారదుడు అతనిని చూచి పరమానందముతో నాయనా వాల్మీకి అని పిలుస్తాడు. వాల్మీకము అనగా పుట్ట అని అర్థము. పుట్ట నుండి వచ్చితివిగాన ఇక నుండి నీ పేరు వాల్మీకి అని ప్రసిద్ధి నొందగలదని ఆశీర్వదిస్తాడు. ఇది వాల్మీకి మహర్షి వృత్తాంతము.
హాయ్ ఫ్రెండ్స్, ఫుల్ వీడియోస్ మన Purvaja Devotional ఛానల్లో ఉన్నాయి. ఛానల్ ప్లేలిస్ట్ విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే please subscribe, share and comment. Thank you.